ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 మకర రాశి ఆగస్టు నెల ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. మరి కోర్టు సమస్యలు చాలా వరకు కొంత ఇబ్బందికరంగా మిమ్మల్ని సమస్యల్లోకి ముంచుతాయి. మరి అధిక ఖర్చులు మీరు ఎక్కువగా తగ్గించాలి. మరి వ్యాపార రంగంలో కూడా మంచి విజయం రాబోతుంది. మరి మీ జీవితంలో సాయపడే వ్యక్తులు పరిచయాలు కాబోతుంది. అంటే మనకి ఎవరు సహకారం చేస్తారో వాళ్ళ నుంచి మనకు కొన్ని పనులు ఎదురవుతాయి. వాళ్ళు మనకి సహకారం చేయాల్సిన టైము అతి దగ్గరలోనే దగ్గరికి వచ్చేసింది. కాబట్టి పై అధికారులతో కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. లేనిపోయిన చికాకులు కొన్ని ఉన్నాయి. మరి మీరు పై అధికారులతో అతి జాగ్రత్త మీరు పడాలి. మీ విషయాలని, మీ ప్లానింగు, మీ ఐడియాలని, మీరు చేసే పనులని ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, ప్రాణం లాంటి బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి కుటుంబంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి ఎన్నో రోజుల నుంచి ఒక స్త్రీ నుంచి రావాల్సిన ఆస్తులు కానీ, ఒక స్త్రీ నుంచి రావాల్సిన భూమిలో ఉండాల్సిన బంగారు అదృష్ట యోగం కానీ, లక్కు లాంటిది మీకు ఇప్పుడు ఎదురు కాబోతుంది. మరి ఎక్కువగా ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏ పని చేసినా కూడా కొన్ని ఆడంబరాలు కొన్ని తగ్గించాలి. మీరు ఆడంబరాలు తగ్గించిన దానివల్ల మీ జీవితానికి అనేది ఒక మంచి మార్గం వస్తుంది. లేదు మన ఆడంబరం ఆడంబరమే అనుకుంటే మిమ్మల్ని అధోగతి పేలు చేసి, మీ మీద నరదిష్టి ప్రభావం చేసి, మిమ్మల్ని ఎక్కడికో తొక్కేసి మనశ్శాంతి లేకోకుండా చేసే మార్గాలు కూడా కొన్ని చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక నక్షత్ర గడియల్లో చూసుకుంటే ప్రేమ సమస్య చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది. ప్రేమ విషయంలో కూడా మీరు కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా కూడా కొన్ని జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా మీరు అశ్రద్ధగా ఉండేటికైతే చాలా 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 వరకు ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పరిహారము శివారాధన చెయ్యాలి. శివ పంచాక్షరి మంత్రాలతో మీరు పూజా బలాన్ని చెయ్యాలి. ఆ శివుడికి మీరు ప్రతి ఒక్క సోమవారం రోజున, 21 సోమవారం రోజున తమలపాకుతో మీరు ఆ ఎర్రని షెండూరంతో దాంతో ఓము రాసి ఆ స్వామి దగ్గర పెట్టాలి, ఆ శివయ్య దగ్గర పెట్టాలి. శివయ్య దగ్గర పెట్టేసి మీరు ఆ శివయ్య ఓం నమ శివాయ మంత్రాన్ని మీరు జపించినట్టుకైతే అష్ట కష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, మనశ్శాంతి ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మీరు ఏమేమి అనుకుంటున్నారు, ఏ పని చేయాలనుకుంటున్నారు, ఎక్కడెక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ పని మీకు కావాలి అంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది అనేది జాతక చక్ర గణితం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా మా దగ్గర ఒక పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని పెట్టి చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.